కర్ణాటక మాజీ మంత్రి మైనింగ్ కింగ్ gali janardhan reddy అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరనే చెప్పాలి. కొన్ని కోట్ల రూపాయలకు అధిపతి అయిన gali janardhan reddy ఓబులాపురం గనుల కేసులో ప్రధాన నిందితుడన్న సంగతి మనకు తెలిసిందే. గతంలో ఆయన ఇంటిపై ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగి బంగారం, కోట్లాది రూపాయల డబ్బు, వజ్రాలను స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో గాలి జనార్దన్ రెడ్డిపై పలు కేసులు పెట్టడం జరిగింది. అయితే ఆ కేసుల నుంచి బయటపడేందుకు గాలి జనార్దన్ రెడ్డితో పాటు మరికొందరు కీలక వ్యక్తులు కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు జరుపుతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఈ క్రమంలోనే తాజాగా గాలి జనార్దన్ రెడ్డికి పూర్తిగా విముక్తి కల్పించేందుకు సరాసరి supreme court జడ్జితోనే బేరానికి దిగారంటూ తెలుస్తోంది. ఇక అసలు విషయంలోకి వెళ్తే gali janardhan reddy అంటే నిజాయితీకి మరో పేరంటూ బళ్ళారిలో ప్రచారం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర modi జనార్దన్ రెడ్డికి ముఖ్య అనుచరుడైన బి శ్రీరాముల్ని డిప్యూటీ సీఎం అభ్యర్థిగా చెప్పుకురావడం జరిగింది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర modi నమ్మకాన్ని ఇప్పుడు ఈ శ్రీరాములు నిలబెట్టారంటూ ప్రచారం సాగుతోంది. mining case లో తన గురువు కోసం శ్రీరాములు ఏకంగా న్యాయ వ్యవస్థనే కొనుగోలు చేసేశారంటూ సమాచారం. supreme court జడ్జికి 160 కోట్ల రూపాయల లంచం ఆఫర్ చేస్తూ శ్రీరాములు స్టింగ్ ఆపరేషన్ లో అడ్డంగా దొరికిపోయారంటూ తెలుస్తోంది. ఓ కన్నడ News ఛానల్ శ్రీరాములు భాగోతాన్ని పదే పదే బయట పెడుతోంది. బీజేపీ ఎంత నిజాయితీ గల పార్టీనో మీరే చూడండి అంటూ ఓ వీడియో క్లిప్ ను నిర్విరామంగా ప్రసారం చేస్తోంది. నిజానికి 50,000 కోట్ల రూపాయల విలువైన ఖనిజ సంపదను రాష్ట్రాల సరిహద్దులను చెరిపేసి విదేశాలకు తరలించిన gali janardhan reddy పరివారంలో బి శ్రీరాములు నెంబర్ 2 అని, గతంలో గాలి జనార్దన్ రెడ్డికి బెయిల్ కోసం హైదరాబాద్లోని సిబిఐ న్యాయమూర్తికి కూడా లంచం ఇవ్వాలని చూసిన కేసులో శ్రీరాములు పేరుందని తెలుస్తోంది. అయితే మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డికి సిబిఐతో క్లీన్ చిట్ ఇప్పించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర modi వ్యూహాలు పన్నుతున్నారని, ఇప్పటికే కర్ణాటక, తమిళనాడు, గోవా రాష్ట్రాల సిబిఐ అధికారులతో తప్పుడు సాక్ష్యాలు చూపించి కేసులు క్లోజ్ చేయించారని, ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డిపై హైదరాబాద్ సిబిఐ అధికారులు దాఖలు చేసిన కేసుపైనే విచారణ జరుగుతున్న క్రమంలో ఈ కేసును కూడా క్లోజ్ చేసి గాలి జనార్దన్ రెడ్డికి స్వేచ్ఛ ప్రసాదించి ముఖ్యమంత్రిని చేయాలనే ఆలోచనలో ప్రధానమంత్రి నరేంద్ర modi ఉన్నారంటూ గుసగుసలు వినబడుతున్నాయి. ఇక ఇప్పుడు శ్రీరాములు ద్వారా మొత్తం బండారం బయటపడడంతో బీజేపీ పరువు పూర్తిగా గంగలో కలిసిపోయిందంటూ నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest updates ను మీకు అందించే మా Scube Hungama ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.